అందరు నమస్కారం నా పేరు టోనీబాబు నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని ముందుగా నా అన్నదమ్ములకు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అదేవిధంగా మహిళలకు ప్రతి ఒక్కరికి శిరస్సు ఉంచి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ నూతన సంవత్సరం రాబోయే నూతన సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలని కుటుంబాలతో బిడ్డలతో ఆనందంగా ఉండాలని మనసారా కోరుతున్నాను అదేవిధంగా ఈ ఇరవై నాలుగు పోతుందని వెళ్ళిపోతుంది ఇరవై నాలుగు రాబోతుంది కొత్త సంవత్సరం అనుకుంటున్నారు కానీ ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమానికి జన సైనికుడికి పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు మనకు చాలా విలువైన సంవత్సరం ఇది ఎందుకంటే పది సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ప్రస్థానం నుంచి పది సంవత్సరాలు మనం కళ్ళ కళ కళ అసెంబ్లీలో అన్నయ్య అడుగు పెట్టాలి అసెంబ్లీలో అధ్యక్ష అనే పలుకు కోసం మనం ఎందరో ఎదురు చూసాం ఈ ఇరవై నాలుగులో మనము అది ఫుల్ఫిల్ అయినందుకు మొదట దేవునికి థ్యాంక్స్ చెప్తున్నాం ఎందుకంటే ఒకసారి రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి ఇంకా అసెంబ్లీ గోడ గోడ కాదు కదా ఆయన గేటు కూడా తాకడం అని చెప్పారు గేటు దాటేశాడు అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అనేశాడు అదే విధంగా ఈరోజు ఢిల్లీ ప్రభుత్వం అధికారంలో ఉందంటే ఉందంటే కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు మహాకూటమి అని అర్థం చేసుకోవాలి ఈరోజు అటువంటి గొప్ప నాయకుడితో మేము ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామంటే నిజంగా మా నాయకుడు నేర్పించిన మాకు ఒక విలువైన సందేశం ఇతరులకు సహాయపడండి ఇతరులకి మీరు మంచి చేయండి ఇతరులకి మన తోడుగా నిలబడండి పేదవాడు వచ్చి మాకు ఇది అంటే సపోర్ట్ చేయండి అని చెప్పింది శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా ఈరోజు మేము ఈ స్థాయిలో నిలబడి ఈ స్థాయిలో మేము చెప్తున్నామంటే పవన్ కళ్యాణ్ గారు మాకు చూపించిన ఆ చొరవ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు బైబుల్లో స్ఫూర్తి ఏంటంటే తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు ప్రతి ఒక్కరూ దాన్ని ఆచరిస్తారు ఈరోజు మంత్రులు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి దూషించారు కుటుంబాలని ఎటువంటి ఇబ్బందులు పెట్టారు పవన్ కళ్యాణ్ ఎక్కడ జరిగలేదు ఒక్క మాట కూడా వాళ్ళతో మా మాట్లాడలేదు స్థుతి మించి మాట్లాడిన తర్వాత ఆయన రెండు మూడు మాటలు మాట్లాడడం జరిగింది కానీ నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన నాయకుడితో మేము పనిచేస్తున్నాం ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు తెలియజేస్తుంది ఒకటే ఇది విజ్ఞప్తి అనుకోండి ఇది ఒక రాష్ట్ర అభిమాన సంఘ అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను ఏంటంటే మన కడప ప్రాంతంలో మన పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ని కొట్టినప్పుడు ఆయన్ని చూడడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఓజీ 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 అనేది ఆయనకి చాలా బాధ కలుగుతాం ఆయన వెళ్ళింది ఒక మంచి వ్యక్తిని ప్రజా సమస్యల విషయంలో ఒక మన ప్రభుత్వ సెక్టార్లో పనిచేస్తున్న వ్యక్తి మీద దాడి జరిగితే ఆయన చూడ్డానికి హాస్పిటల్లో ఏ విధంగా బాధపడుతున్నా చూడడానికి వెళితే అక్కడ రోజు రోజు ఆయన ఉంది చాలా బాధ కలిగి చాలా బాధతో మాట్లాడుతున్నాడు ఆయన ఎక్కడ పెట్టినా ఆయన వెళ్ళినప్పుడు సినిమా ప్రస్థానం తెచ్చి అన్నయ్యని మీరు బాధ పెడతా ఉన్నారు అభిమానులారా ఈరోజు మీరు లేందే మేమంతా లేము మీరు లేందే మన అన్నయ్య లేడు కానీ అన్నయ్యని ఆ విధంగా బాధ పెట్టాము చాలా బాధగలుగుతూ మాట్లాడుతున్నాం దయచేసి అది కాదు ఇంకోసారి ఒక అవకాశం ఉంటుంది ఇంకోసారి ఒక ఒక పెద్ద వేదికలో అన్నయ్య ఖచ్చితంగా చెప్తాడు రోజీ గురించి కానీ రాబోయే సినిమాల గురించి కానీ దయచేసి ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని ఆలోచించండి ఆయన ఇప్పుడు నడుస్తున్న మార్గం ప్రజా జీవితం నడుస్తున్నాడు ప్రజా సమస్యల మీద నడుస్తూ ఉన్నాడు ఆయన మనం కూర్చోపెట్టిన స్థాయి అలాంటిది ఆ స్థాయి మరిచి మనము అన్నయ్యని మనం మాటకు వస్తే ఓజీ సినిమా అప్డేట్లు అడగడం కాదు ఖచ్చితంగా మనము మన హరి హరిహర వీరమల్లు ఏం రక్తంగా అడుగుతాం అదేవిధంగా ఓజీ నిర్మాతలు అడుగుతాం ఎప్పుడు అప్డేట్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి అడుగుతాం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నీ కోసం నా కోసం ఒక మంచి చిత్రాలు తీస్తున్నాడు ఆ మూడు చిత్రాలు కానీ ఆయన ఇబ్బంది పెట్టకూడదని ఈ సందర్భం తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మన హోంమంత్రి అనితా గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఆయన త్వరగా వచ్చే నెల మేము ఐదారు తేదీలు కలుస్తాం కూడా పవన్ కళ్యాణ్ గారి భద్రత గురించి కూడా ఈ మధ్య ఒక టీవీ ఛానల్లో పేపర్లో ఒక ఐపిఎస్ ఆఫీసరు మన్యం ప్రాంతంలో నకిలీ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసరు నకిలీ ఆఫీసరు ఆ మన్యం ప్రాంతంలో మన పవన్ కళ్యాణ్ గారు చుట్టూ సంచరిస్తూ ఉన్నాడంట ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఏంటి చుట్టూ తిరగడం ఏంటి నకిలీ ఆఫీసర్లు తిరగడం ఏంటి అంటే ఆయన భద్రత మీద మన హోంశాఖ కావచ్చు డీజీపీ కావచ్చు ఎందుకు పట్టించుకోవట్లేదని ఈరోజు అభిమానులుగా జన సైనికులుగా అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా హోంశాఖ కావచ్చు అదేవిధంగా అనిత గారు కావచ్చు వెంటనే భద్రత పెంచండి ఆయన చుట్టూ ఎక్కడ పోతున్నా అసలు పోలీస్ శాఖ గుర్తుపట్టలేరా ఒక పోలీసు ఈరోజు రోడ్డులో పోతున్న కిరా హంతకు పట్టుకుంటారు అదేవిధంగా లైసెన్స్ లేనివని పట్టుకుంటారు కానీ ఇటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు గుర్తించలేరా దయచేసి సరైన భద్రత పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి అసలుకి పోలీసు వ్యవస్థలో సరైన లోటుపాట్లు కూడా ఉన్నాయి అవి కూడా సరిచేయాలని ఈ సందర్భం తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే కోరుకుంటారు ప్రజా జీవితంలో నడుస్తున్నప్పుడు ఆయన్ని మనము స్వాగతించాలి దయచేసి ప్రతి ఒక్కరూ ఆయన మంచి కోరుతాం ఆయన ఒక మంచి నాయకత్వంలో నడుస్తూ ఉన్నాడు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటుంది ఖచ్చితంగా అందరూ రాబోయే కొత్త సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారికి తోడుగా నిలబడతామని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నూతన సంవత్సర శుభాకాంక్షలు